జనతా గ్యారేజ్ లాంటి హిట్ తర్వాత ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న తాజా చిత్రం devara. జాన్వీ కపూర్ హీరోయిన్. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ గోవాలో శరవేగంగా జరుగుతుంది. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ చిత్రం పార్ట్ 1 ఈ ఏడాది ఏప్రిల్ 5న విడుదల కావాల్సింది. అయితే షూటింగ్ ఆలస్యం కావడంతో అక్టోబర్ 10కి వాయిదా వేశారు. అయితే ఇప్పుడు ఆ తేదీ కూడా మారినట్లు తెలుస్తుంది. తాజా సమాచారం ప్రకారం devara అనుకున్న దానికంటే 2 వారాల ముందే వచ్చేస్తున్నాడట. అంటే అక్టోబర్ 10 నుంచి సెప్టెంబర్ 27కి ప్రీపోన్ చేస్తున్నారట. వాస్తవానికి సెప్టెంబర్ 27న పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీ చిత్రం విడుదల కావాల్సిందే. చాలా రోజుల క్రితమే రిలీజ్ డేట్ ప్రకటించారు మేకర్స్. కానీ షూటింగ్ ఇంకా పూర్తి కాకపోవడంతో రిలీజ్ ను వచ్చే ఏడాదికి వాయిదా వేశారు. అందుకే devara 2 వారాల ముందే వచ్చేస్తున్నాడు. రిలీజ్ డేట్ పై త్వరలోనే అధికారిక ప్రకటన రాబోతున్నట్లు తెలుస్తుంది. ఓజీ వాయిదా పడినందుకు పవన్ ఫ్యాన్స్ నిరాశ చెందితే devara ముందే వస్తున్నందుకు ఎన్టీఆర్ ఫ్యాన్స్ సంతోషిస్తున్నారు. ఇంకా devara విషయానికి వస్తే ఈ సినిమాతో జాన్వీ కపూర్ టాలీవుడ్ ఎంట్రీ ఇస్తుంది. కళ్యాణ్ రామ్ సమర్పణలో మిక్కినేని సుధాకర్, కె హరికృష్ణ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇందులో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేస్తున్నారనే టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తుంది.